Hello, welcome back to my channel. ఇంట్లోనే ఈజీగా టేస్టీగా తెల్లనూక ప్రసాదం ఎలా తయారు చేసుకోవాలో చూసేయండి. ముందుగా స్టవ్ మీద బాండీ పెట్టుకుని స్టవ్ వెలిగించుకుని 3 టేబుల్ స్పూన్ గీ వేసుకోవాలి. గీ మెల్ట్ అయిన తర్వాత 3 టేబుల్ స్పూన్ కాజు వేసుకుని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మీకు కావాలంటే కిస్మిస్ కూడా వేసుకోవచ్చు. చూసారు కదా, ఈ కలర్ వచ్చిన తర్వాత పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ గీ వేసుకుని ఒక గ్లాసు తెల్లనూక తీసుకున్నాం మేము ఇక్కడ క్వాంటిటీ అయితే. తెల్లనూక వేసుకుని ఇప్పుడు వాటిని ఒక 3 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి తెల్లనూకనైతే. ఈ కలర్ వచ్చిన తర్వాత పక్కకైతే తీసేసుకోవాలి తెల్లనూకని వేరే గిన్నెలోకి. ఇప్పుడు అదే ప్యాన్లో అయితే నేను 2 గ్లాసెస్ ఆఫ్ మిల్క్ అనేది వేసుకుంటున్నాను. నేను 1 కప్తో తెల్లనూక తీసుకున్నాను కదా, ఇప్పుడు అదే కప్తో మిల్క్ అనేది తీసుకుంటున్నాను. 2 గ్లాసెస్ తీసుకోవాలి మిల్క్ అనేది. కొంతమంది వాటర్తో కూడా చేస్తారు, మిల్క్తో అయితే టేస్ట్ అయితే బాగుంటుందని మిల్క్తో చేస్తున్నాం. ఇప్పుడు ఒక పక్కన తెల్లనూక ఫ్రై చేసుకున్నాం కదా, దానిలో 1.5 కప్ షుగర్ వేసుకోవాలి. 1.5 కప్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. మరీ ఎక్కువ షుగర్ కావాలి అనుకున్న వాళ్ళు 2 గ్లాసెస్ వేసుకోవచ్చు, కరెక్ట్గా సరిపోతుంది 1.5 గ్లాస్ అయితే. ఇప్పుడు మిల్క్ అనేది బాయిల్ అయిన తర్వాత మనం తెల్లనూక మిశ్రమాన్ని మిల్క్లో వేసేసుకుని కలుపుకుంటూ ఉండాలి దగ్గరుండి, లేకపోతే మాడిపోతుంది. ఈజీగా అయిపోతుంది మనకి ఇది 5 మినిట్స్లోనే అయిపోతుంది ఈ స్వీట్ అనేది. మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలి అనిపిస్తున్నప్పుడు ఇట్లా చేసుకోండి ఇంట్లో. చూసారు కదా, లాస్ట్కి ఇలా అయిపోతుంది అనమాట గట్టిగా. అప్పుడు దాంట్లోకి ఒక 2 యాలకులు అలాగే ఫ్రై చేసుకున్న జీడిపప్పు వేసుకుని కలిపేసుకోవాలి. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. దీన్ని ఇప్పుడు ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాము. తీసేసుకుని ఇందాక కాజు ఫ్రై చేసుకున్నాం కదా, పైన అయితే డెకరేషన్ చేసుకున్నాము. ఎంతో టేస్టీ అయిన తెల్లనూక ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.